ప్రైస్లాడ్. ఈ దినమున దేవుడిస్తున్న లేఖన భాగము కీర్తనలో నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రోజు మనతో ముఖాముఖిగా మాట్లాడుచున్నాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జీవిస్తున్న లోకంలో అపాయము లేని స్థితి లేదు, అపాయము లేని పరిస్థితి లేదు. అన్ని విషయాల్లో మనము అపాయాన్ని ఎదుర్కొంటూ ఉన్నాం. శ్రమలో, కష్టములో, కన్నీటిలో, బయటికి వెళితే మరి వాహనం నడిపే వారికి ఒక అపాయము, ఉద్యోగం వెళ్ళే వారికి అపాయము, గృహాల్లో ఉండేవారికి అపాయము. అపాయకరమైన స్థితిలో నుండి దేవుడు ఏ అపాయం రాకుండా యెహోవా నేను కాపాడునని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండును. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. అపాయకరమైన స్థితిలో నువ్వు బాధపడుతున్నావేమో, ఏ అపాయమును గురించి నువ్వు కలవరపడుతున్నావేమో, ప్రభు అంటున్నాడు, అపాయం రాకుండా నేను నిన్ను తప్పిస్తాను. శత్రువుల యొక్క సమూహం నుండి శోధన రాకుండా నేను తప్పిస్తాను. మరి వెళ్ళే మార్గంలో ఏ యొక్క క్రియలన్నీ నేను తగలకుండా నేను కాపాడుతాను. ప్రభువుని నమ్ముకొని ఆయన పాదాలు పట్టుకొని ఎల్లవేళలా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థనలో కనిపించాలి. దావీదు మహారాజుకు అనేక అపాయకరమైన స్థితులు వచ్చినప్పుడు, మరి తన మామ తరుముతూ ఉన్నప్పుడు ఆయన గుహల్లోను కొండల్లోను అనేక ప్రాంతాల్లో దాక్కున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాంటి స్థితిలో కూడా దేవుడు అతన్ని కాపాడుతున్నాడు, ఏ అపాయం రాకుండా. ఒకసారి దావీదు అడవిలో గొర్రెలు కాస్తున్నప్పుడు సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. ఒట్టి చేతులతోనే రెండుగా వాటిని చీల్చివేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆయనలో ఉండే పరిశుద్ధాత్మ శక్తి ఆ పని చేసినట్టుగా మనం చూస్తున్నాం. మనం నడిచే మార్గం అంతటిలో ఈ లోకం అనేది ఒక అరణ్య యాత్ర. ఈ యాత్రలో అనేకమైన సర్పములు, అనేక క్రూర మృగములు, మనుషుల కుయుక్తులు, అపాయములు మనల్ని ఎదుర్కొని వచ్చుచున్నాయి. వాటన్నిటిని జయించాలంటే దేవుని శక్తి, దేవుని బలము, దేవుని యొక్క సావాసము మనకు కావాలి. ఏ అపాయం రాకుండా నేను కాపాడుతానని వాగ్దానం ఇస్తున్నాడు. ఏ అపాయమైన స్థితిలో పిల్లల్ని ఒకవేళ విదేశాలకు పంపించి ఏ స్థితిలో వాళ్ళు ఉన్నారని భయపడుతున్నావా? ఏ అపాయం రాకుండా దేవుడు వాళ్ళని కాపాడబోతున్నాడు. నీ ఆరోగ్యం నిమిత్తం నువ్వు కృంగిపోతున్నావా? ఏ అపాయం రాకుండా దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. పిల్లల నిమిత్తం కృంగిపోతున్నావా? ఏ అపాయం రాకుండా దేవుడు కాపాడుతున్నాడు. ఫైనాన్షియల్ గా నువ్వు చితికిపోయి ఉన్నావా? ఏ అపాయం రాకుండా దేవుడు కాపాడుతున్నాడు. ఉద్యోగ స్థలంలో వస్తున్న టార్చర్స్, ఏ అపాయం లేకుండా ఆ టార్చర్స్ నుండి నిన్ను విడిపించబోతున్నాడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకొని వాగ్దానాన్ని ప్రభా నువ్వు చెప్పావు నెరవేర్చమని గట్టిగా ప్రార్థన చేయండి. దేవుణ్ణి గట్టిగా నమ్ముకోండి, దేవుని పాదాలు పట్టుకోండి. ఏ స్థితిలైనా ఏ పరిస్థితులైనా ఆయన మారని దేవుడు, మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, నిన్ను ఎల్లవేళలా చేయవిడని పరలోకపు తండ్రి ఆయన యెహోవా ఏ అపాయం రాకుండా నేను కాపాడును. ఇది మొదలుకు నీ నీ రాకపోకలేదు నేను కాపాడుతాను, నీ శ్రమలో కాపాడుతాను, నీ భర్తను కాపాడుతాను, నీ పిల్లల్ని కాపాడుతాను, నీ యొక్క కుటుంబాన్ని కాపాడుతాను, నువ్వు చేసే పనిని కాపాడుతాను, తల్లిదండ్రులను కాపాడుతాను, అక్క చెల్లెలు అన్నదమ్ముల్ని, సంఘాన్ని, సమాజాన్ని నేను కాపాడుతాను. మొత్తానికి ఈ లోకంలో ఉండే ప్రతి బిడ్డలకి నేను కాపాడి రక్షిస్తాను. ధైర్యం తెచ్చుకొని వాక్యాన్ని స్వతంత్రించుకోండి. God bless you. Amen.